ఎక్కడ ఎవరికి ఏ ఎదవకి ఏ పనిష్మెంట్ పడినా సరే ప్రతి ఒక్కడు మాట్లాడే మాట ఒకటే, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఎక్కడ చూసినా హత్యలు, నేరాలు, ఘోరాలు, ఇక్కడ పోలీసు లేదు, చట్టం లేదు, కోర్టులు లేవు. అంత ఘోరమైన పరిపాలన అందిస్తే అతను అందరూ రాజారెడ్డి రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేస్తున్నావు ఏటా బాబు, ఏటా ఈ సైకోయిజం అని చెప్పి ప్రతి ఒక్కరు తిట్టేవారు అతన్ని. అందుకని దాన్ని కౌంటర్గా రెడ్ బుక్ రాజ్యాంగం అందాం, రెడ్ బుక్ పరిపాలన అందామని దాన్ని క్రియేట్ చేయడానికి జగన్ రెడ్డి అండ్ కో చాలా గట్టిగా పనిచేస్తున్నారండి. అయితే కురుక్షేత్రం టైంలో ఒక శ్లోకం నాకు తెలిసినంత వరకు చెప్తానండి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే దాని అర్థం అండి, మంచి వాళ్ళని కాపాడడానికి, చెడ్డ వాళ్ళని పసక్ చేయడానికి ప్రతి యుగంలోనూ ఒకసారి దేవుడు ఉద్భవిస్తాడట, అది కూడా మానవ రూపంలో. ఈ శ్లోకం ఇప్పుడు ఎందుకు చెప్పాను నేనంటే, ఈ రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ బ్యాచ్ జగన్ రెడ్డి, సజ్జల రెడ్డి, కొడాలి అవినాష్ రెడ్డి, జక్కంపూడి, పేర్ని, చిర్ల జగ్గిరెడ్డి, దేవినేని అవినాష్, ఈ సోనియా గడ్ ఎవడి మా జోగి, సీదిరి అప్పలరాజు, ఈ బొగడ అంబటి రాంబాబు, ఈ దువ్వాడ సీనుగాడు, ఇక ఇలాంటి బ్యాచ్, బొగడ బ్యాచ్ మొత్తం కలిసి చెయ్యని దారుణాలు అరాచకాలు అంటూ ఉండేవి కాదు. ఇలా పోలీసులు భయపడేవారు కాదు. పోలీసులను కూడా వీళ్ళు చెంచల్లా వాడుకునేవారు. పట్టపగలు నడు రోడ్డు మీద హత్యలు చేసేవారు. డాక్టర్లు కూడా రోడ్ల మీద ఇచ్చి ఇటు కొట్టేవారు. ఇక అంతూ దరిలేని అన్యాయాలు చేసేవారండి. ఈ సమయంలో జనం ఎలా ఉండేవారంటే, ఇంకా వీళ్ళ దారుణాలు భరించలేక సినిమాలో ప్రజలు విలన్ బారి నుంచి మమ్మల్ని కాపాడడానికి ఏ హీరో వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు చూడండి. ఎప్పుడో సినిమా చూశాను నేను, ఛత్రపతి. ఆ సినిమాలో ఆ కాట్రాజు గారు అండ్ బ్యాచ్, బాజీరావు అండ్ బ్యాచ్ జనాల్ని ఘోరంగా టార్చర్ పెడతా ఉంటే కరెక్ట్గా ఇంటర్వెల్ బ్యాంక్కి ప్రభాస్ ఎంట్రీ ఉంటుందండి. అప్పటికే ఎంటర్ అయిపోయి ఉంటాడు. ఇంటర్వెల్కి రివర్స్ అవుతాడు. రివర్స్ అయ్యి అప్పుడు కాట్రాజు గారిని కొడతా ఉంటే ఒకటే ఈలల గోలలు థియేటర్లో. సేమ్ అలాంటి పరిస్థితులు, ఆ కష్టాలు నష్టాలు, అమ్మ ఎవడో ఈ వైసీపీ ప్రభుత్వం నుంచి, ఈ దుర్మార్గుల నుంచి మమ్మల్ని ఎవడు కాపాడతాడరా అని ప్రజలందరూ ఎదురు చూస్తున్న సమయం అండి అది. ఆ సమయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈడీ అంటారండి షార్ట్కట్లో. ఈడీ జగన్మోహన్ రెడ్డి ఏమి పీకలేక చేతులు ఎత్తేసింది. ఈడీ ఏమైనా చేస్తుందేమో, జగన్ రెడ్డి గతంలో కేసులు ఉన్నాయి కదా, అరెస్ట్ చేసి జైల్లో పెడితే బాగుండు అనుకుంటే ఈడీ అమాంతం చేతులు ఎత్తేసిందండి. మేమేం చేయలేము జగన్ రెడ్డిని అని. పోనీ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఇదేమైనా భయపడుతుందేమో, ఎందుకంటే అవినాష్ రెడ్డి కేసులోను, జగన్ రెడ్డి పాత కేసుల్లోనూ సిబిఐ దూకుడు పెంచింది, వివేకానంద రెడ్డి గారి కేసులో దూసుకొస్తున్న సిబిఐ, ఇలాంటి వార్తలు వినేవాళ్ళు. ఓకే, సిబిఐ కంట్రోల్ చేస్తుందేమో, సిబిఐకి వెళ్ళి భయపడతారేమో ఈ బ్యాచ్, ఈ రౌడీ గ్యాంగ్ అనుకున్న సమయంలో సిబిఐ వాళ్ళ మీద కేసులు పెట్టి సిబిఐ ఎస్పీనే రామ్ సింగ్ని బొక్కలో దోసేయడానికి రెడీ అయ్యారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వెళ్ళిన సిబిఐ అక్కడ పోలీసులు గూండాలు తిరగబడేటప్పటికి సిబిఐ కూడా తోకముడిచి ఈ రాష్ట్రం నుంచి పారిపోయిందండి. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దాని ఆఫీస్ గల్లీలో కాదు, ఢిల్లీలో ఉంటుంది. అలాంటి సిబిఐ కూడా భయపడిందండి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి.
సరే పోనీ హైకోర్టు, కోర్టు అన్న కాపాడుతుందా ఈ రాష్ట్ర ప్రజల్ని ఈ దుర్మార్గుల నుంచి, ఈ రౌడీ బ్యాచ్ నుంచి హైకోర్టు అన్న కాపాడుతుందా అనుకుంటే హైకోర్టు మీదే కామెంట్లు. హైకోర్టు జడ్జిలు తిడిసేవారండి వీళ్ళు. హైకోర్టు జడ్జిల మీద విపరీతమైన కామెంట్లు, ఇంకా కులాలను ఆపాదించి డబ్బులు కమ్ముడిపోయారని హైకోర్టు మీదే అటాక్ చేసింది ఈ రౌడీ గ్యాంగ్. సో హైకోర్టు కూడా ఏమీ చేయలేని పరిస్థితి, హైకోర్టు కూడా భయపడలేదండి వీళ్ళెవరో. అలాంటి క్రమంలో పోనీ సుప్రీంకోర్టు ఏమైనా చేస్తుందా? సుప్రీంకోర్టు కానీ వాళ్ళు భయపడతారంటే సుప్రీంకోర్టును కూడా అసలు ఊహల ఏకలా తీసి పాడేసేవారు వీళ్ళు. ఎవరన్నా హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారంటే వెకిలిన వాళ్ళు నవ్వుకునేవారండి. సుప్రీంకోర్టు కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ రౌడీ గ్యాంగ్ని భయపెట్టలేని కాలం అది, దాన్ని కూడా భయపడలేదండి. ఆ తర్వాత CrPC, the criminal procedure code అటండి. దీనిలో చాలా సెక్షన్ల ప్రకారం జగన్ రెడ్డి అండ్ గ్యాంగ్ మీద కేసులు ఉన్నాయి. చాలా దారుణమైన సెక్షన్లు అవి, పెద్ద పెద్ద సెక్షన్లు పడే సెక్షన్లు. కానీ ఆడతా పాడతా వెళ్ళొచ్చేసేవారు వీళ్ళు. ఇంకా చెప్పాలంటే జగన్ రెడ్డి నేను కోర్టుకు రాలేనండి, ఎందుకంటే కోర్టుకు వస్తే మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుందని కోర్టుకు రాకుండా కోర్టులు కూడా హేళన చేసే పరిస్థితికి జగన్ రెడ్డి వెళ్ళిపోయిన కాలం అది అండి. సిఆర్పిసి కూడా జగన్ రెడ్డి వెంట్రుక పీకలేని సమయం అది. ఇది ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ను కూడా లెక్క చేయకుండా ఈ బుక్ను కూడా తన్ని అవతల పాడేసే పరిస్థితిలో ఉన్నారండి. ఎవ్వరు భయపెట్టలేని అంత దారుణమైన ఆ కాలంలో, ఆ సమయంలో కరెక్ట్ హీరో ఎంట్రీ జరిగిందండి. ఎవడు ఒప్పుకోండి ఒప్పుకోకండి, కానీ ఇప్పుడు నేను చూపించిన ఈడీ కానీ, సిబిఐ కానీ, హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ, ఐపీసీ కానీ, సిఆర్పిసి కానీ ఇవి ఏమీ చేయలేని పని ఒక్కడు చేసాడండి. ఒక్క బుక్ వచ్చి రెడ్ బుక్ ఒక్కొక్కడిని నిజం చెప్పాలంటే వచ్చపోయించిందండి. ఈ రోజున ప్రతి ఒక్కడు వీళ్ళెవ్వరు కూడా మీరు చూడొచ్చు, ఈ బ్యాచ్ ఎవడు కూడా సుప్రీంకోర్టుకు భయపడ్డు, హైకోర్టుకు భయపడరు, పోలీసులకు భయపడరు, సిబిఐకి భయపడరు, ఈడీకి భయపడరు, ఎవరిని లెక్క చేయలేరు. అలాంటి గ్యాంగ్ని వచ్చబోయించాడు ఒక్కడే వచ్చాడు. వస్తాం వస్తమే ఈ రెడ్ బుక్ పట్టుకునే వచ్చాడు, ధైర్యంగా జనాల్లో చెప్పుకుంటూ వచ్చాడు. రాజారెడ్డి రాజ్యాంగంలాగా హైడ్ చేసి దొంగచాటుగా రాలేదండి. రెడ్ బుక్ పట్టుకొచ్చి ఎవడైతే ప్రజలను వేధించాడో, ఎవడైతే ప్రజలను దోచుకున్నాడో, ఎవడైతే ఇక్కడున్న ఎస్సీల మీద బీసీల మీద దాడులు చేసి శిక్షల నుంచి తప్పించుకుంటున్నారో, ఏ నా కొడుకైతే అధికారాలను ఉపయోగించుకుని, అటు గవర్నమెంట్ అధికారా లేకపోతే ఎమ్మెల్యే, ఎంపీయా, మంత్రా, ఇలా అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఎవడెవడైతే తప్పులు చేశారో అలాంటి తప్పు నా కొడుకుల పేర్లన్నీ ఇందులో రాశాను. ఒక్కొక్కడికి వచ్చా పోయిస్తాను, ఒక్కొక్కడిని కడ్డారి మీద నడిపిస్తాను అన్నాడు. అప్పుడు భయపడ్డారండి వీళ్ళు. చెప్పాను చూసారా, ఛత్రపతి ఎంట్రీ, ఆ కాటరాజు గడు ఇలా గీత గీసి ఆ లోపల కుర్రాడు చావు బతుకులో ఉంటాడు, ఎవడు వెళ్ళొద్దు అంటాడు. కరెక్ట్గా ప్రభాస్ వచ్చిన తర్వాత అడుగు వేస్తాడు ఇలాగా. అలాంటి ఎంట్రీ పడిందండి. ఆ రెడ్ బుక్కే భయపడ్డాడు జగన్ రెడ్డి, ఆ రెడ్ బుక్కే భయపడ్డాడు కొడాలి గడు, ఆ రెడ్ బుక్కే భయపడ్డాడు వల్లభనేని, ఆ రెడ్ బుక్కే భయపడ్డాడు ఇప్పుడున్న జోకర్ రమేష్ గడు. ఐపీసీని సిఆర్పీసీని లెక్క చేయలేదండి వాళ్ళు. హైకోర్టుని supreme court chief justice NV Ramana గారిని కూడా ఇక్కడ అమరావతిలో భూమి కబ్జా చేశాడు అన్నారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని. అలా హేళన చేస్తూ మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్న సమయంలో వచ్చిన బుక్ అది, రెడ్ బుక్. ఈరోజు ఒక్కొక్కడితోటి ఆల్మోస్ట్ ప్యాంట్లు ప్రతి ఒక్కరు తడుపుకున్నాడు. వీళ్ళు ఎవరైనా ఎక్కడైనా కనపడతారు చూడండి.
ఒక ప్రెస్ మీట్లో కానీ, లేకపోతే ఎవరన్నా తిట్టడానికి కానీ, ఏదైనా నేరం చేస్తూ కానీ, ఎవరిదన్నా దోచుకుంటూ కానీ ఒక్కడు కనపడుతున్నాడు ఎక్కడన్నా బయట? దానికి కారణం ఈయన, ఈ రెడ్ బుక్కే కారణం. ఇలాంటి దొంగ నా కొడుకులు, రౌడీ నా కొడుకులు మొత్తం పట్టాపంచలైపోయారు రాష్ట్రం నుంచి. కొంతమంది దేశం దాటి పారిపోతున్నారు, కొంతమంది రాష్ట్రం దాటి పారిపోతున్నారు, కొంతమంది ఇళ్లలోనే సొరంగాలు కట్టుకుని సొరంగాల్లో దూరేశారు. ఒక్కొక్కడికి ఉచ్చపోయించాడండి. మీకు తెలుసో లేదో, ఇప్పుడు జగన్ వచ్చాడు, ఆ రెడ్ బుక్ అండి, రాజ్యాంగం అండి, రెడ్ బుక్లో చేసినట్టు అన్ని దారుణాలు అన్యాయాలు చేస్తున్నారండి అంటున్నాడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను రండి. జగన్ రెడ్డి ఏం చెప్పొచ్చాడండి? నేను సంక్షేమ పథకాలు ఇచ్చేస్తాను, ప్రతి ఒక్కరింటికి 30 రూపాయలు పంచేస్తాను, చాలా డబ్బులు ఇచ్చేస్తాను, ఎవరికన్నా సరే సెంటు భూమి బాత్రూమ్కి సరిపడా సెంటు స్థలం ఇచ్చేస్తాను, బాత్రూమ్లు కట్టించేస్తాను, బాత్రూమ్లు అంటే ఇళ్ళు, ఇవన్నీ చెప్పే కదా వచ్చాడు. వాళ్ళు నిజంగా సంక్షేమ పథకాలకు అంత పెద్ద తోపు అయితే జగన్ రెడ్డి, అతను గెలిచిన మెజారిటీ ఎంతండి? 61,000. 2.5 లక్షల కోట్లు పంచేసాను నేను జనానికి అన్నాడు. 25 లక్షలు ఇల్లు ఇచ్చాను అన్నాడు. అన్ని అబద్ధాలే, వేరే విషయం. 25 లక్షలు ఇల్లు ఇచ్చాను అన్నాడు. ఈ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో 99.99% నా మేనిఫెస్టో కంప్లీట్ చేశాను అన్నాడు. అలాంటోడు గెలిచిన మెజారిటీ ఎంత? కేవలం 61,687 ఓట్లు మాత్రమే. 61,687 ఓట్లు. అయితే తర్వాత కుప్పం చూద్దాం. పెద్ద ఆయన నారా chandrababu naidu గారు, ఆయన ఏమన్నాడు? 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, 20 లక్షల మందికి, ప్రతి ఒక్కరిని కూడా కోటీశ్వరుని చేసే కార్యక్రమాలు చేపడతాను, ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాను, అలాగే ఆడబిడ్డ నిధి ఇస్తాను, తల్లికి వందనం ఇస్తాను, అన్నదాత ఇస్తాను, ఇలా ఆయన కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, అన్నదాత క్యాంటీన్లు ఓపెన్ చేస్తాను, ఇవన్నీ చెప్పి ఆయన వచ్చారు ముందుకి. ఆయన పోటీ చేస్తే ఆయనకు వచ్చిన మెజార్టీ ఎంతండి? దాదాపుగా 50,000 మెజార్టీ వచ్చింది. 50,000. ఒక పక్కన అబద్ధాలు చెప్పి సంక్షేమం చేస్తానని జగన్ రెడ్డికి 61,000. నిజంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, అన్న క్యాంటీన్ అందరికీ అన్నం పెడతాను, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లక్షాధికారులు చేసే ఏర్పాట్లు చేస్తాను, ఇక్కడికి ఇండస్ట్రీలు తీసుకొస్తాను, పోలవరం, అమరావతి ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని ముందుకొచ్చిన పెద్ద ఆయన గెలిచింది 50,000 ఓట్ల మెజార్టీ. కానీ ఒక్కొక్కరిని తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కడ్రాయర్తో రోడ్డు మీద పరిగెట్టిస్తాను, ఎవడెవడైతే తప్పు చేశాడో అలాంటి అధికారులు ప్రతి ఒక్కరిని వాడి సంగతి ఏడో తెలుస్తాను, అందరి పేర్లు ఈ బుక్లో రాశాను అనుకుంటూ మన ముందుకు వచ్చిన లోకేష్ గారి మెజార్టీ ఎంత తెలుసండి? 91,413 ఓట్లు. 91,000 ఓట్లు ఎమ్మెల్యే ఎలక్షన్కి పోలు అవుతాయండి ఒక అభ్యర్థికి. ఒక అభ్యర్థికి 90,000 ఓట్లు పడతాయి, కానీ 91,000 మెజారిటీ రాదు. ఆ మెజారిటీ ఎందుకు వచ్చింది? ఆయన రెడ్ బుక్ చూసే ఎంత మెజారిటీతో ప్రజలు ఆయన నెగ్గించారు. ఇక్కడ ఉన్న ప్రతి తప్పు నా కొడుకు తాటది లోకేష్ అన్న, నువ్వు వస్తేనే ఇలాంటి నా కొడుకులందరూ కూడా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటారు. నీ రెడ్ బుక్కే కరెక్ట్ ఈ రోజున. ఇక్కడ సంధి చేయడానికి వచ్చిన శ్రీకృష్ణుడు కాదండి ఇప్పుడు కావాల్సింది, కురుక్షేత్రానికి వచ్చిన శ్రీకృష్ణుడు కావాలి. కాబట్టి నువ్వు కరెక్ట్ అని ప్రజలిచ్చిన తీర్పు ఇది. 91,000 మెజారిటీ.
అంత మెజారిటీతో ఆయన్నే ఎందుకు నెగ్గించారు? ఏమండి ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా అబద్ధాలు చెప్పాడు, chandrababu naidu గారు నిజాలు చెప్పారు, అభివృద్ధి గురించి చెప్పారు. ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులు, వాళ్ళని కాదని వాళ్ళని మించిన మెజారిటీ ఎందుకు పట్టం కట్టారు జనం? తప్పు చేసినోడు తొక్క తీస్తా అన్నాడు రా లోకేష్ అన్న, తప్పు చేసినోడు ప్రతి ఒక్కరిని రోడ్ల మీద పరిగెట్టిస్తా అన్నాడు రా, ఇతను కరెక్ట్ రా అనే కదండి దాని అర్థం. అంత మెజారిటీ ఇచ్చారు ప్రజలు. అంటే లోకేష్ గారి రెడ్ బుక్ని అందులో ఉన్న తప్పు నాగొడుకుల తాట తీయమని ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. ఖచ్చితంగా చేయాలండి. ఎందుకు చేయాలంటానంటే మనం సినిమాల్లో కూడా మంచిగా దాన ధర్మాలు చేసేవాడు కానీ, ఏ తప్పు చేసినా క్షమించేసే గొప్ప మనసు ఉన్న వ్యక్తులు కానీ, అలాంటి వాళ్ళు చాలామంది క్యారెక్టర్లు ఉంటాయి సినిమాల్లో. వాళ్ళందరినీ మనం ఏమంటాం అంటే, జమీందారు మంచోడు రా, లేకపోతే ఈయన మంచి క్యారెక్టర్ రా, చాలా మంచి వ్యక్తిగా యాక్ట్ చేశాడు రా అంటారు. కానీ తప్పు చేసిన తప్పు నా కొడుకులు తుప్పు రేకొడుతుంటాడు ఒకడు. ఆయన ఏమంటుంది తెలుసండి? హీరో. ఆ సినిమాకి అతనే హీరో. తప్పు చేసిన వాడు తొక్క తీయటం, మంచోళ్ళని కాపాడడం, ఈ రాష్ట్రాన్ని కాపాడడం అనేది హీరో లక్షణం. అంటే లోకేష్ గారి రెడ్ బుక్ అనేది, ఈ రెడ్ బుక్ని ఉపయోగించడం అనేది అది హీరో లక్షణం అండి. ఈ రాష్ట్ర ప్రజలు అదే కోరుకుంటున్నారు. తొందరగా అందులో ఉన్న ప్రతి ఒక్కరి చిట్టా బయటికి రావాలి, తప్పు చేసిన ప్రతి ఒక్కరు శిక్ష అనుభవించాలి. అది ఒక్క లోకేష్ గారికి మాత్రమే సాధ్యం అనేది ఈ రాష్ట్ర ప్రజల నమ్మకం. కానీ జగన్ రెడ్డి ఏదో రెడ్ బుక్ అనేసి ఢిల్లీ వెళ్ళిపోయి ధర్నా చేసేసి, లోకేష్ గారు రెడ్ బుక్ పట్టుకొచ్చారండి, ఆ రెడ్ బుక్ చూస్తుంటే మా అందరికీ కూడా కింద నుంచి ఎర్రగా కారిపోతుందండి అంటే రెడ్ బుక్ ఆగిపోద్దా? రెడ్ బుక్లో ఉన్న తప్పు నా కొడుకులు అందరూ ఎవరికాళ్ళే హ్యాపీగా తిరిగేస్తారా? తప్పులు చేసేస్తారు, జనాల్ని చంపేస్తారు, జనాలు దోచుకుంటారు, మానవ ప్రాణాలకు భంగం కలిగిస్తారు. కానీ మిమ్మల్ని ఎవడేమనకూడదా? అది పాతకాలం రా, అప్పుడు లోకేష్ లేడు, అప్పుడు లోకేష్ లేడు కాబట్టి మీరందరూ ఓకే, ఈ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మన ఇష్టం వచ్చినట్టు మనం ఏలేసుకోవచ్చు, అవతల గవర్నమెంట్ వస్తే ఏముంటుంది, వాళ్ళు దోచుకోవడం పని మీద ఉంటారు తప్ప మనల్ని ఎవడు పట్టించుకుంటాడు అనుకునేవారు. కానీ మిమ్మల్ని పట్టించుకునే ఒకడు వచ్చాడు. మిమ్మల్ని పట్టించుకోవడం ఈ రాష్ట్రంలో ఎద్దవనా కొడుకులు అందరినీ డిలీట్ చేస్తే రాష్ట్రం సుభిక్షం అయిపోద్దండి. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్, ఒక మన ధాన్యం పండించామండి, ధాన్యం పట్టుకొచ్చాం ఇంటికి, ఆ ధాన్యం కోసం కొట్టు కడతాం, ఆ ధాన్యం ఆ కొట్టులో పోస్తాం, ధాన్యం ఆ కొట్టులో పోసిన తర్వాత అందులో పందికొక్కులు పోయాయి అనుకోండి, పందికొక్కులు తిరిగేస్తున్నాయి అనుకో, మనం ఎంత మంచి కొట్టు కట్టి ఎంత సిమెంట్ వేసి ఎంత ఇది చేసినా అందులో పందికొక్కులు ఉన్నంతకాలం ఆ ధాన్యం సేఫ్ కాదండి. మళ్ళీ నువ్వు పండించు, మళ్ళీ అయ్యి, మళ్ళీ పండించు, మళ్ళీ నువ్వు వేస్తానే ఉంటావు, అది తినేస్తానే ఉంటావు పక్కనే. ముందు ఏం చేయాలండి? ఆ పందికొక్కుల సంగతి ఏంటో చూడాలి. ఆ పందికొక్కుల సంగతి తెలిస్తేనే నువ్వు వేసిన ఒక్క మూట వేసినా ఒక్క మూట అలాగ ఉంటుంది. లేదు నువ్వు 100 మూటలై నువ్వు తీరా తలుపు ఓపెన్ చేసి చూసేటప్పటికి 50 మూటలు ఖాళీ అయిపోతాయి. ఆ పందికొక్కుల ఏరివేత ఈ రోజున నారా లోకేష్ గారు తీసుకున్నారండి. ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేస్తున్న పందికొక్కుల్ని ఏ రేటువే పనిగా పెట్టుకున్నాడు. అది హీరోయిజం అంటే అది హీరో లక్షణం అంటారు దాన్ని. అంతేగాని రెడ్ బుక్ అనగానే ఆగిపోతారేమో, మా జోలికి రాకుండా ఉంటారు, మనం ముందే ఏడ్ చేద్దాం. చిన్నపిల్లలు అలాగే ఎల్కేజీ పిల్లలు ఇంకా కొట్టకుండానే టీచర్ కొడదాం అంటే ఏడ్ చేస్తుంటారు. సరే అలాగే ఎడుతున్నారు కదా కొట్టకుండా ఉంటారండి. సేమ్ అదే పని చేస్తున్నారండి వీళ్ళు. అది కరెక్ట్ కాదు. లోకేష్ గారికి అత్యధిక మెజారిటీ తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించింది రెడ్ బుక్కే.
ఎందుకంటే అప్పుడు జనం చెప్పాను కదా, సినిమాలో విలన్ బాధలు భరించలేక ఆ ఏడుపుతో బాధతో దుఃఖంతో నలిగిపోతున్న సమయంలో ఆ యువగళం పాదయాత్ర పేరుతో రెడ్ బుక్ పట్టుకుని సీన్లో దిగాడు ఈయన. అక్కడి నుంచే ప్రజల్లో మార్పు వచ్చింది, అక్కడి నుంచే ప్రజల్లో ధైర్యం వచ్చింది. ఎస్, మన రాష్ట్రానికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పుడు ఎవడెవడైతే తప్పులు చేస్తున్నా ఈ తప్పు నా కొడుకులందరికీ తుప్పు రేగొట్టేవాడు ఒకడు వచ్చాడు. రేపు అధికారం ఇస్తే నిజంగానే తుప్పు రేగొడతాడు, చూసి ఏళ్ళలో గోల్లో చప్పట్లు వేద్దాంరా అని జనం రెడీగా ఉన్నారు. ఫస్ట్ హాఫ్లో విలను బీభత్స నిమిషాలు పెడతాడండి, సెకండ్ హాఫ్ నుంచి హీరో కొట్టడం మొదలు పెడతాడు. అక్కడి నుంచే కదా చప్పట్లు, కాగితాలు చింపేసేయటం, పువ్వులు ఎగరేయటం, ఇవన్నీ ఎప్పుడు మొదలవుతాయి? రెడ్ బుక్ ఓపెన్ అయ్యాకే. ఇప్పుడు రెడ్ బుక్ ఓపెన్ అయింది, రాష్ట్ర ప్రజలందరూ 56% ఓట్లేశారు. 56% మంది కేరింతలు కొడుతున్నారు. బా సూపర్ అన్న లోకేష్ అన్న, భలే షాట్ కొట్టావన్నా, అన్న లాడు ఉండిపోయానా, ఈయన పట్టుకోనా అని మిగతా వాళ్ళందరినీ ఎప్పుడు కొడతాడా అని చెప్పి జనం అందరూ వెయిటింగ్. ఇక్కడ కొడుతుంటే ప్రతి బాల్ 4 6 వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ బాల్ జోగి రమేష్ గారు బౌండరీ దాటేశాడు. సెకండ్ బాల్ ఆడు కొడుకు బాల్ ఎక్కడ పడిందో ఇప్పుడు ఇంకా కనపడలేదు. ఏ సెంట్రల్ జైల్లో ఉందా సబ్ జైల్లో ఉందా ఎవరికి తెలియదు. కొట్టాలా అలా కొట్టాలని వెయిట్ చేస్తున్నారండి తప్పు చేసిన వాళ్ళని. అన్యాయంగా అమాయకులు. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారు లాంటి వాళ్ళ మీద ఏమి రెడ్ బుక్ లేదు కదా, లేదా చీరాల కిరణ్ కుమార్ లాంటి అమాయక దళితుడి మీద లేదు కదా, లేకపోతే అమర్నాథ్ గౌడ్ లాంటి అమాయకమైన పసిపిల్లోడి పేరు లేదు కదా. అందులో ఎవరి పేర్లు ఉన్నాయి? తప్పున్నా కొడుకుల పేర్లు ఉన్నాయి. ప్రతి ఒక్కడో అన్యాయం అక్రమం చేసిన ఎదవల పేర్లు ఉన్నాయి అందులో. విలన్ని హీరో కొడుతుంటే సంతోషిస్తారు కానీ జనం అబ్బాయి ఎందుకు కొడుతున్నారని అడుగుతారా? ఇదేం లెక్కండి. అదండి, ఇలాంటి వాళ్ళందరినీ ఒక్క దెబ్బకి సెట్ చేసి పెట్టాడండి ఈయన. అందుకే అంటారండి పెద్దలు, ఒరే మంచివాడిని రెచ్చగొట్టకండి రా, చాలా ప్రమాదం రా అని. మీరు పోయి పోయి ఎంత రెచ్చగొట్టకూడదో, ఎంత హింసించకూడదో, ఎంత హ్యూమిలియేట్ చేయకూడదో అంత చేశారు లోకేష్ గారిని. ఆ చేసిన ప్రతిఫలం ఈ రోజున ప్రతి ఒక్కడూ అనిపిస్తున్నాడు. పైకి ఎవడో చెప్పలేడు కానండి, బాత్రూంలో ఏడుస్తూ ఉండుంటారు ఆ బ్యాచ్ మొత్తం. బాత్రూంలోకి వెళ్ళిపోయి, ఎందుకంటే బయట ఎడితే మళ్ళీ పెళ్ళాలని చూస్తారు కదా, మరే మరి ఆ రోజే లోకేష్ ఏమన్నద్దని ముందే చెప్పాను కదా, ఎందుకన్నా అంటదేమో అని. అలే లోకేష్ అబ్బాయి నాకేం భయం లేదు అనుకుంటే బాత్రూంలోకి వెళ్ళిపోయి కుమిలి కుమిలి ఎడతారండి నా కొడుకులు. కుమిలి కుమిలి పెళ్ళానికి కూడా తెలియకుండా ఎడతారు వీళ్ళు. అలా రెచ్చగొట్టారు ఆయన్ని. రెచ్చగొడితే అందరూ ఒకలా ఉండరండి, మనుషులు అందరూ ఒకలా ఉండరు. క్షమించేవాడు ఉంటాడు, కానీ ఒక్కొక్కడు పట్టు పడతాడా, సమాధానం చెప్పాల్సిందే, కుదరదా అని కూడా ఉంటాడు. అలాంటి వాడితో చాలా ప్రమాదం. అలాంటి వాళ్ళు ఫస్ట్ రకం అయినా చెప్పాలి ఇప్పుడు సమాధానం ప్రతి ఒక్కరు.